Praise the lord, hallelujah. మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నా. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రతి ఉదయం యేసయ్య ప్రేమగల మాటలు వింటూ, ఆదరించబడుతూ, బలపడుతూ, ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ నన్ను కూడా సంతోషపరుస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కృపలో మన ఛానల్ 1500 దాటిపోయింది సబ్స్క్రైబు. దేవునికి మహిమ. ఇంచుమించుగా లక్షల మంది చూడటానికి ప్రభు సహాయం చేశాడు. అనేకులకి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా కామెంట్స్తో తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. దేవుని బిడ్డలారా, మరి లైక్ చేస్తే చాలామంది దగ్గరికి చేరుద్దని నేను విన్నాను. నాకైతే తెలియదు. లైక్ల వల్ల డబ్బులేం రావు. అంటే నేను డబ్బుల కోసం కాదు ఈ పరిచర్య. నేను ఇంతకుముందు చెప్పాను, ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకొని ముందు రోజుల్లో కరోనా టైంలో ఏ విధంగా అయితే మీడియా ద్వారానే, సోషల్ మీడియా ద్వారా సువార్త అందించబడిందో, ఫ్యూచర్లో కూడా అదే విధంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందుకనే ముందుగా మరి సువార్త అందించడంలో ప్రజల్లోకి వెళ్ళాలని ఒక ఉద్దేశంతో మరి పరిచర్యని కొనసాగిస్తున్నాం. కాబట్టి విన్న తర్వాత మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ. దేవుడు ఇంకా ఈ పరిచర్యని ఆశీర్వదించేటట్లుగా ప్రార్థన చేయండి. సహకరిస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట 63వ కీర్తన 8వ వచనంలో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. హల్లెలూయా. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, కాబట్టి నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. దావీదు ప్రాణం దేవుణ్ణి అంటుకొని నడుస్తుందంట, వెంబడిస్తుందంట. కాబట్టి దేవుని కుడి చెయ్యి అంట దావీదుని ఆదుకుంటుంది, సహాయం చేస్తుంది. ఈ అనుభవం ఎట్లా ఉంది చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఆస్ట్రేలియాలో ఒక సహోదరుడు ఇలా చెప్తాడు. వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పాప ఉండేదంట. ఆ పాప మెట్ల మీద నడుస్తున్నప్పుడు అప్పుడే నడక నేర్పుతూ వాళ్ళు ఆ మెట్లు, ఆ రైలింగ్ ఉంటుంది కదా మెట్లు ఎక్కేటప్పుడు పట్టుకొని ఎక్కటానికి, ఎక్కుతూ ఉంటే ఆ రైలింగ్ను పట్టుకో, దాన్ని పట్టుకోకుండా ఎక్కగాకు, ఎక్కు, ఇంకొక కాలేయి రైలింగ్ పట్టుకో అని చెప్పి అలా ప్రోత్సహిస్తా దానిని పట్టుకొని ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఆ రైలింగ్ను పట్టుకొని ఎక్కమని దిగమని అలా పదే పదే ఆ పాపకి చెప్తూ ఉంటే ఆ పాప కాలు తడబడేటప్పుడు వెంటనే దాన్ని పట్టుకొని దాన్ని ఆనుకొని ఉండేదంట.
తర్వాత ఈ వ్యక్తి హాస్పిటల్లో పనిచేసేవాడంట. హాస్పిటల్లో పనిచేసి చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చే తన అడుగులు ఇంకా స్థిరపడకుండా మరి జారిపోతూ ఉంటే మెట్లు ఎక్కిన తర్వాత మరలా కిందకి దిగేటప్పుడు కాళ్ళు తడబడతా ఉండేయంట. అప్పుడు చెవిలో వాళ్ళ నాయనమ్మ చెప్పే మాట చిన్నగా వినపడిందంట. ఏమనంటే, ఆ కాలు తడబడి పడిపోతావు, ఆ రైలింగ్ను పట్టుకో, ఆ మెట్లుతో ఉన్నటువంటి ఆ రైలింగ్ను పట్టుకో అని చెప్పేసి ఉంటే పదే పదే ఆ మాట చెవులు వినపడితే ఆ కాలు తడబడేటప్పుడల్లా దాన్ని పట్టుకునేవాడంట. అప్పుడు ఇతనికి ఒక మాట గుర్తొచ్చింది. యేసు ప్రభువారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు శిష్యులందరూ అలలు వచ్చేస్తున్నాయి భయపడి అయ్యో ప్రభువా అని చెప్పేసి భయపడుతూ మునిగిపోతావేమో చనిపోతావేమో భయపడుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు సముద్రం మీద నడుచుకుంటూ వచ్చి వీళ్ళందరూ భూతమని భయపడుతుంటే యేసు ప్రభు అంటాడు, నేనే భయపడకాకండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు పేతురు, నీవే అయితే నన్ను నీళ్ళ మీద నడిచి నీ దగ్గరకు వచ్చేటట్లుగా నా సహాయం చేయండి, అయితే నడువు అని చెప్పేసి చెప్పినప్పుడు పేతురు పక్కకు చూసి మునిగిపోతూ ఉంటాడు. అప్పుడు యేసయ్య తన చెయ్యి ఇచ్చి పేతురుని లేపటం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఈ సహోదరుడు, ఆస్ట్రేలియా సహోదరుడు ఏమంటాడంటే, పేతురులాగా మనం మునిగిపోవచ్చేమో కానీ, మునిగిపోలేకుండా ఉండొచ్చేమో కానీ, ఏదో ఒక భయం, ఏదో ఒక తడబాటు, ఏదో ఒక ఆందోళన మరి మనలో ఉంటుంది. అయితే దేవుని హస్తం కుడి చేయి మనల్ని ఆదుకుంటుంది ఆయన అంటుకొని నడుస్తున్నప్పుడు. కీర్తన 63:8 దేవుని స్తోత్రం. ఈ అనుభవం మనకి దేవునికి మనకు ఉండాలండి. మనం ఆత్మీయంగా అడుగులు తడబడుతున్నప్పుడు, భయపడుతున్నప్పుడు, ఆందోళన చెందుతున్నప్పుడు, కలవరాలు చెందుతున్నప్పుడు, మనము ఏమంటే దేవుణ్ణి అంటుకొని ఉన్నప్పుడు, ఒక తల్లి రొమ్మున పిల్లవాడు అంటుకొని ఉంటే ఆ పిల్లవాడికి ఎంత ఆదరణ ఉంటుందో తెలుసా? ఆ పిల్లవాడు ఆ తప్పుటడుగులు వేసుకుంటూ ఆ ట్రైలింగ్లు నడుస్తూ ఉన్నప్పుడు, పడిపోతూ ఉన్నప్పుడు దాన్ని పట్టుకోవాలనే ఆ మనసు వచ్చేస్తుంది. ఏసయ్యను అంటుకుంటే నా పక్కన ఏసయ్య ఉన్నాడు, నేను ఆయన పట్టుకుంటాను, ఆయన చెయ్యి పట్టుకుంటాను, ఆయన చెయ్యి నన్ను ఆదుకుంటుందని ఆ ధైర్యం అనుకుంటుంది. మరి ఈ అనుభవం నీకుందా దేవుని బిడ్డ? ఈ మాటలు వింటున్నా నీకు దేవునికి నీకు ఈ అనుభవం ఉందా? ఆలోచన చేయండి నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు నీవు కూడా చెప్పాలి, నా ప్రాణము నా యేసయ్యను అంటుకొని ఉన్నది, ఆయన కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప ఆదరణ కలిగించి ఈ మాటలను బట్టి స్తోత్రాలు. భయము, ఆందోళన, తడబాటు ఆత్మీయ జీవితంలో ఎదురైనప్పుడు నిన్ను అంటుకున్నప్పుడు నీ కుడి చేయి మమ్మల్ని ఆదుకుంటుంది. దావీదు భక్తుని ద్వారా, ఆస్ట్రేలియా సహోదరుని ద్వారా మాకు నేర్పించావు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నాయనా నీ మిమ్మల్ని అంటుకొని, నాయనా నీ చేయి పట్టుకొని నీ సహాయంతో ఆదరించబడటానికి, నాయనా అడుగులు స్థిరపడి నీ వైపు చూస్తూ నడవటానికి నీ కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.